మెడికల్ కళాశాలలు అలాగే సీట్ల విషయంలో YS Jaganmohan Reddy social media వేదికగా స్పందించారు. మాజీ ముఖ్యమంత్రి హోదాలో, విపక్ష పార్టీ నేత హోదాలో ఆయన స్పందించడం అయితే మొదటిసారి ప్రజా సమస్యల మీద స్పందించడాన్ని నిజంగా అభినందించాలి. ముఖ్యంగా కూటమి ప్రభుత్వం, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రానికి రావాల్సిన మెడికల్ సీట్లను వద్దు అంటున్నారని, ఎంసీఐకి, మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాకి దీని మీద లేఖ రాశారని ఆయన నేరుగా ప్రశ్నలు సంధించారు. అలాగే మెడికల్ కళాశాల నిర్వహణ ప్రైవేటు వ్యక్తుల చేతుల్లో పెట్టొద్దు, దీనివల్ల పూర్తి స్థాయిలో ప్రభుత్వ ఆజమాయిషీ పోతుంది అని చెప్పుకొచ్చారు. మొత్తం 8 ప్రశ్నలను అయితే ఆయన మొదటిసారి సంధించారు. కూటమి ప్రభుత్వం మీద ఆయన మొదటిసారి విపక్ష పార్టీ నేతగా ప్రజల సమస్యల మీద మొదటిసారి స్పందించడాన్ని అయితే నిజంగా అభినందించాలి. అయితే దీనికి సంబంధించి ఆయన వేసిన ప్రశ్నలకు సమాధానం చెప్పే ముందు ముఖ్యంగా వైసీపీ హయాంలో జరిగిన మెడికల్ సీట్ల తంతు మీద కూడా Y S Jagan ఈ సందర్భంగా సమాధానం చెప్పాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉంది. Y S Jagan హయాంలో పూర్తి స్థాయిలో కేంద్ర ప్రభుత్వం అప్పుడు తీసుకొచ్చిన ఒక కీలక చట్టం ప్రకారం భారతదేశంలో ప్రజలకు తగినంతగా డాక్టర్లు సేవలు అందడం లేదు, డాక్టర్ల సంఖ్యను పెంచాల్సిన అవసరం ఉంది. దీనికి సంబంధించి ప్రతి ఎంపీ కాన్స్టిట్యున్సీలో ఒక మెడికల్ కళాశాలను ఇవ్వడం ద్వారా అక్కడ 150 సీట్లను ఇవ్వడం ద్వారా ఆ ప్రాంత ప్రజలకు ఉపయోగపడుతుంది, అలాగే డాక్టర్ల సంఖ్య కూడా క్రమేపీ పెరుగుతుంది అన్న ఉద్దేశంతో మొత్తం ఆల్ ఓవర్ ఇండియాలో ఒక అత్యవసరమైన చట్టం తీసుకొచ్చింది. దీనికి సంబంధించి ప్రతి మెడికల్ కళాశాల నిర్మాణానికి కానీ అక్కడున్న సీట్లకు సంబంధించిన విషయంలో కానీ మెడికల్ కళాశాలకు 60% నిధులు కేంద్రం ఇస్తే 40% నిధులు రాష్ట్రం ఇవ్వాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి అత్యవసరంగా ఇది మ్యాచింగ్ గ్రాంట్గా ప్రతి రాష్ట్రం కూడా ఇవ్వాలి అని అయితే చెప్పింది. దీనికి సంబంధించి రాష్ట్రంలో 17 మెడికల్ కళాశాలలు అయితే మంజూరయ్యాయి. దీనికి సంబంధించి 8,480 కోట్లను ప్రభుత్వం కేటాయించింది, కేంద్ర ప్రభుత్వం. దీనికి మ్యాచింగ్ గ్రాంట్గా రాష్ట్ర ప్రభుత్వం కూడా డబ్బులు ఇవ్వాల్సి ఉంటుంది. సో వైసీపీ హయాంలో ఏమైందంటే 5 మెడికల్ కళాశాలలు ప్రారంభమయ్యాయి, పూర్తయ్యాయి. దానికి సంబంధించిన సీట్లు కూడా ఎంసీఏ ఆమోదించింది. దీనికి సంబంధించి 2,403 కోట్లు, సారీ 2,403 కోట్లను అయితే వైసీపీ ప్రభుత్వం అయితే కేటాయించింది. ఇవి సక్సెస్ఫుల్గా నిర్మాణం అయ్యాయి, పూర్తి స్థాయిలో ఎంసీఏ అనుమతులు కూడా సాధించాయి. ఇప్పుడు Y S Jagan చెబుతున్న లాజిక్ ప్రకారం సీట్లను పులివెందులకు కానీ పాడేరుకు కానీ చాలా తక్కువ మొత్తంలో సీట్లను ఇచ్చేలా చూడాలని అయితే చంద్రబాబు గారు లేఖ రాశారు. ఇది అన్యాయం అని అయితే జగన్ గారు ఆరోపిస్తున్నారు. ముఖ్యంగా దీనికి సంబంధించి వైసీపీ హయాంలో జరిగిన ఒక అక్రమం మీద, ఒక అన్యాయం మీద అయితే ఖచ్చితంగా మాట్లాడాలి. ఎందుకంటే దీనికి కూడా Y S Jagan గారు ఎలా ప్రశ్నలు అడుగుతున్నారు, దీనికి ఆయన కూడా సమాధానం చెప్పాలి. 2023లో మెడికల్ సీట్లకు సంబంధించి బీసీ కేటగిరీలను వైసీపీ ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వానికి తెలియకుండా తీసుకొచ్చింది. అంటే కన్వీనర్ కోటా కింద ఉచితంగా పేద ప్రజలకు, ముఖ్యంగా బీసీ, ఎస్సీ, ఎస్టీ వర్గాలకు, కింద స్థాయి దిగువ స్థాయి వర్గాలకు అందించాల్సిన కన్వీనర్ కోటా సీట్లను బీసీ కేటగిరీల కింద తీసుకొచ్చింది. దీనికి ప్రత్యేకంగా 107, 108 జీవోలను తీసుకొచ్చింది. అంటే ఈ బీసీ కేటగిరీలు ఏంటంటే ఉచితంగా అందించాల్సిన సీట్లు బి కేటగిరీ కింద 12 లక్షలు, సి కేటగిరీ కింద 25 లక్షలు చెల్లించాలి ఫీజు కింద అని కొత్త నిబంధన తీసుకొచ్చింది. ఇది చాలా అన్యాయం. ఎందుకంటే చాలా కష్టపడి చదువుకొని ఎక్కడో నీట్లో ర్యాంక్ కొట్టి ఇక్కడ సీటు సంపాదించిన పేద విద్యార్థులకు సంబంధించి Y S Jagan ప్రభుత్వం చాలా అన్యాయంగా వ్యవహరించింది ఆ టైంలోనే. ఎందుకంటే పేద విద్యార్థులు నా విద్యార్థులు, నా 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 ఎస్సీలు, నా బీసీలను ప్రతిసారి చెప్పుకునే జగన్ ఈ మెడికల్ సీట్ల విషయంలో చేసిన అన్యాయం అప్పట్లో చాలా పెను సంచలనం అయింది. మెరిట్ విద్యార్థులు కానీ, అలాగే దిగువ స్థాయి వెనకబడిన తరగతుల విద్యార్థులు, ఎస్సీ విద్యార్థులు దీని మీద సఫర్ అయ్యారు. 12 లక్షలు కట్టడం అంటే చాలా పెద్ద విషయం. అది బి కేటగిరీ కింద. సి కేటగిరీ కింద అయితే 25 లక్షలు. గతంలో వాళ్ళ కన్వీనర్ కోటాలో ఉచితంగా సీట్లు వచ్చేవి, నోట్బుక్స్ కానీ ఇతరత్ర ఫీజు, పరీక్షల ఫీజు డబ్బులు కానీ కట్టుకునేవాళ్ళు. అయితే 107, 108 జీవోల్లో ఖచ్చితంగా బీసీ కేటగిరీల కింద సీట్లు ప్రకటిస్తాం, కన్వీనర్ కోటా సీట్లను కొన్ని సీట్లను పక్కకు తీసి బీసీ కేటగిరీల కింద ప్రకటిస్తాం. ఒకటి 12 లక్షలు, ఒకటి 25 లక్షలుగా అమ్ముకున్నారనే చెప్పాలి అప్పట్లో అయితే. అంటే ప్రభుత్వం ఉచితంగా డాక్టర్లు చేయడానికి ఇచ్చిన సీట్లను జగన్ ప్రభుత్వం అప్పట్లో అమ్ముకుంది. దీని మీద హైకోర్టులో కూడా చాలా వాదనలు జరిగాయి. నీట్ రాసిన మెరిట్ విద్యార్థులు దీని మీద హైకోర్టుకి వెళ్ళారు. మామూలు సాదాసీదా వ్యక్తులల్లా నీట్లో మెరిట్ విద్యార్థులు వెళ్ళి హైకోర్టులో పోరాడారు. హైకోర్టులో పోరాడిన తర్వాత హైకోర్టు ఇచ్చిన నిబంధనలు అలాగే తీర్పు ప్రకారం, నిబంధనలు అనుసరించి తీర్పు ప్రకారం అయితే ఇది సరికాదు, బీసీ కేటగిరీల కింద మీరు ఇష్టానుసారం రాష్ట్ర ప్రభుత్వం ఒక జీవో తీసుకొచ్చి దాంట్లో సీట్లు నమ్ముకోవడానికి సరైన పద్ధతి కాదు, ఇది ఎంసీఐకి కూడా తెలియదు, మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా కూడా తెలియదు అని అయితే ముట్టకాయలేసింది. సో Y S Jagan హయాంలో జరిగిన ఇది విద్యా దోపిడీ, ఇప్పుడు చంద్రబాబు గారి లేఖ గురించి ప్రస్తావిస్తే, చంద్రబాబు గారి లేఖ రాసిన విషయం అయితే ఆ పులివెందుల ఇంకా ఎస్టాబ్లిష్ అవ్వలేదు, అక్కడ తగినన్ని వసతులు సౌకర్యాలు కల్పన లేదు, అలాగే పాడేరు కూడా అక్కడ వసతులు సౌకర్యాల కల్పన లేదు అనే యాంగిల్లోనే సీట్లు అన్ని అవసరం లేదు అని అయితే లేఖ రాశారు. దీనికి సంబంధించి పూర్తి స్థాయి నిర్వహణ బాధ్యతలు కూడా ప్రభుత్వం, దీని మెయింటెనెన్స్ ఎక్కువ అవుతుంది కాబట్టి పూర్తి స్థాయిలో అజమాయిషీ ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లో పెట్టదు. మెడికల్ కాలేజీ మొత్తం ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లో పెట్టదు. ఓన్లీ నిర్వహణను మాత్రమే ప్రైవేట్ ఏజెన్సీలకు కానీ ప్రైవేట్ వ్యక్తులకు కానీ అప్పగిస్తుంది. సో అజమాయిషీ అంతా ప్రభుత్వానికి ఉంటుంది. దీన్ని ఆయన అయితే గుర్తెరగాలి. ఇప్పుడు ఏదో అన్యాయం జరిగిపోతుంది, మెడికల్ విద్యార్థులకు అక్రమాలు జరిగిపోతున్నాయి, సీట్లు నమ్ముకుంటున్నారు అని కొత్త రాగం తీసే బదులు ఆయన హయాంలో జరిగిన విషయాలను కూడా ముఖ్యంగా 107, 108 జీవోలకు సంబంధించిన సమాధానం కూడా Y S Jagan చెప్పిన తర్వాత ఈ ప్రశ్నలు అడుగుంటే ఇంకా బాగుండేది అని అయితే నా అభిప్రాయం. వైసీపీ హయాంలో ముఖ్యంగా పేద విద్యార్థులకు మెడికల్ విద్య అందించే విషయంలో అయితే ఖచ్చితంగా అన్యాయం జరిగింది. వాళ్ళు కోర్టులో పోరాడి న్యాయ పోరాటం చేసి మరి ఆ సీట్లను సాధించుకున్నారు. దాని మీద ముందుగా జగన్ సమాధానం చెప్పాలి. Thank you.